తెలంగాణలో మంత్రులు అడ్లూరి పొన్నం వివాదం మరవకముందే మరో ఇద్దరు మంత్రుల మధ్య లొల్లి షురు. దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha ఓ మంత్రిపై సీఎం రేవంత్ రెడ్డికి అలాగే పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారని గుసగుసలు. వరంగల్ జిల్లా రాజకీయాలలో ఓ మంత్రి మితిమీరిన జోక్యం చేసుకుంటున్నారని, అలాగే మేడారం పనుల వ్యవహారాల్లో ఆయన సొంత కంపెనీలకు ఇచ్చుకున్న టెండర్ల వ్యవహారాలపై ఏకంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేకు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి ఫిర్యాదు. ఖర్గేతో ఫోన్లో మాట్లాడిన కొండా మురళి ప్రస్తుతం జిల్లాలో జరుగుతున్న అంశాలను, ఆ మంత్రి చేస్తున్న విషయాలని చెప్పారంట. అధినాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మీనాక్షి నటరాజన్లకు కూడా మేడారం పనుల వ్యవహారాలు, వరంగల్ జిల్లా రాజకీయాల్లో పొంగులేటి పెడుతున్న ఇబ్బందులను పూసగుచ్చినట్లు చెప్పారంట. తమ జిల్లాలో తమ శాఖలో ఆయన పెత్తనం ఏంటని అడిగారట. ఇద్దరు సీనియర్ మంత్రుల మధ్య తలెత్తిన ఈ వివాదంపై అధిష్టానం ఎలా స్పందిస్తుందో, సద్దుమణిగేలా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.